ఉన్న వ్యక్తి మీద కేసు పెట్టాలంటే as per law under section 17A ప్రకారం రాజ్భవన్ పర్మిషన్ తీసుకోవాలి. వెళ్ళారు, ప్రభుత్వం వెళ్ళింది. ఆయన దాన్ని చాలా రోజులు ఫైల్ అక్కడే ఉంచుకున్నారు. ఉంచుకొని తర్వాత క్లియరెన్స్ ఇచ్చారు, ఓకే ప్రొసీడ్ అని. అది కూడా ఎట్లా, solicitor general Tushar Mehta advice. Tushar Mehta ఎంత పెద్ద లీగల్ నిష్ణాతుడు ఆయన కదా, ఆయన సలహా తీసుకొని ఇచ్చారు. ఏ గ్రౌండు లేకుండానే ఇచ్చారా, పాయింట్ నెంబర్ 1. రెండవది, రెండు చోట్ల క్వాష్ పిటిషన్ రిజెక్ట్ అయింది, ఏ గ్రౌండు లేకుండానే రిజెక్ట్ అయిందా, పాయింట్ నెంబర్ 2. ఆయనేమో బల్లగుద్ది చెప్తున్నాడు, బల్లగుద్ది కాదు అసలు ఎంత కాన్ఫిడెంట్గా అంటే సమస్య లొటపీస్ కేసు అంటున్నాడు ఆయన. అసలు ఏం లేదు ఇందులో, నేను అవినీతి లేదు ఏం లేదు, చిన్న ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీ అంటున్నాడు ఆయన. ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీ అనేది అవినీతి కిందికి రాదా అంటే నా డౌట్ అది. ఫస్ట్ నుంచి ఈ కేసులో నా డౌట్ అదే. ఓకే నిజమే అవినీతి జరగలేదు, మనీ పరమైన అవినీతి జరగలేదు, ప్రొసీజరల్ జరిగింది అవినీతి అనిపించుకోదా, అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ కాదా అనేది ఒక పాయింట్. ప్లీజ్.
వెంకటకృష్ణ గారు, 17A అనేది 26/7/2018 నుంచి amendment act, అక్కడి నుంచి కన్సెంట్ అనేది అంటే ఒక ప్రభుత్వ పదవిలో ఉండి ఆ పదవిని అడ్డు పెట్టుకుని ఏదైనా సరే ఆర్థిక అవకతవకలకి ఎవరైనా సరే ఒక ప్రభుత్వ ఉద్యోగి పాల్పడితే అవకతవకలకి ప్రభుత్వంలో యా దానికి ఐపీసీలో డెఫినేషన్ ఉంది, ఆ పబ్లిక్ సర్వెంట్ అంటే ఎవరు అని చెప్పని, దాంట్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా వస్తారు వెంకటకృష్ణ గారు.
Yeah 18 2018 correct. ప్రజాప్రతినిధి, ప్రభుత్వ ఉద్యోగి, హూఎవర్. అవును అవునవును
సో ఈ దీనికి సంబంధించి PC act 1988 amendment చేయడం జరిగింది.
అవును 13A
17A చేసినప్పుడు దీంట్లో భాగంగా ఎవరినైనా సరే ఈ అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు అటువంటి ప్రజాప్రతినిధిని ఎంక్వైరీ చేయాలన్నా ఇన్వెస్టిగేట్ చేయాలన్నా కూడా ఒక ప్రీవియస్ శాంక్షన్ అంటే ముందస్తు అనుమతి తన యొక్క పై అధికారి నుంచి పొందాలి అనేది ఆ యొక్క నియమం యొక్క నిబంధన
70. ఎవరైతే తనని నియమిస్తారో అతని అనుమతి కావాలి.
కావాలి.
That is governor.
Yes, that is governor. అంటే ఇక్కడ ఆయన మినిస్టర్ హోదాలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క డెసిషన్ తీసుకున్నప్పుడు ఆబ్వియస్లీ మినిస్టర్స్ని ఎవరు చేసేది అని అంటే కనుక governor is the competent authority కాబట్టి governor is the competent authority to give consent, previous sanction.
Governor గారు చేస్తారు కదా. అవును. Yeah
So అదేవిధంగా కాన్స్టిట్యూషన్లో గవర్నర్ గారు ఏదైనా బిల్స్ పాస్ చేయాలన్నా ఇటువంటి విషయాల్లో ప్రీవియస్ శాంక్షన్ ఇవ్వాలన్నా కూడా స్టేట్కు సంబంధించిన అడ్వకేట్ జనరల్ గారి డెసిషన్ కానీ, లేదు అంటే కనుక కేంద్ర ప్రభుత్వంలో అటార్నీ జనరల్ గారి డెసిషన్ కానీ, వాళ్ళ యొక్క ఒపీనియన్ కానీ, వాళ్ళ యొక్క అడ్వైస్ కానీ తీసుకునే అధికారం రాజ్యాంగం గవర్నర్ గారికి కల్పించింది. సో అందుకు సంబంధించే తమిళిసై గవర్నర్ గారు ఉన్నప్పుడు ఆర్టీసీ బిల్లుకి సంబంధించి కూడా బిల్లు పంపించినప్పుడు తెలంగాణ ప్రభుత్వం వారు ఆవిడ పెట్టుకోవడం జరిగింది. నేను లీగల్ ఒపీనియన్ పంపించడం జరిగింది, there are some lacunas in this bill అని చెప్పి.
ఎమ్మెల్సీలది కూడా తిరస్కరించింది ఆమె ప్రపోజల్స్ని.
ఎస్ అంటే ఇక ఈ గవర్నర్ ప్రభుత్వం పంచాయతీలు బెంగాల్లో ఉన్నాయి, ఇక అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, that is the different aspect.
యా అవును అవును అవును.
So అందులో భాగంగానే ఈ కేటీఆర్ గారి మీద ఇటువంటి అవినీతి ఆరోపణ కింద వచ్చినప్పుడు తెలంగాణ ప్రభుత్వం వారు పంపించడం జరిగింది ప్రీవియస్ శాంక్షన్కి అండర్ 17A ప్రకారం. దానికి సంబంధించి గవర్నర్ గారు ఆబ్వియస్లీ లీగల్ ఒపీనియన్ అనేది తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో భాగంగానే సరే ఆయన ఏజీ గారు తీసుకున్నారా లేదు అంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంబంధించిన వాళ్ళు తీసుకున్నారా, అదేవిధంగా రాష్ట్రపతి గారికి కూడా
పంపించాలి కాపీ, that is procedure.
పంపించాలి. So రాష్ట్రపతి గారిని కూడా ఈయన అడగొచ్చు దీని మీద ఎటువంటి యాక్షన్ నేను తీసుకోవచ్చు అని చెప్పని. సో అటువంటి అధికారం కూడా గవర్నర్ గారికి ఉంది. సో ఈ విధమైన అధికారాలు ఉన్నప్పుడు గవర్నర్ గారు ఆబ్వియస్లీ లీగల్ ఒపీనియన్ తీసుకుని ఉంటారు మీరు చెప్పినట్టు. సో దాని ప్రకారము ఈ యొక్క ఒపీనియన్ ఇచ్చే ముందు సంబంధించిన న్యాయవాదులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్, ఇక్కడైతే కనుక ఏజీ కానీ అక్కడైతే కనుక అటార్నీ జనరల్ కానీ, వీళ్ళు ఒక ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారము ప్రీవియస్లో ఇటువంటి కేసులు ఏమున్నాయి, సుప్రీంకోర్టు ఏం చెప్పింది అని చెప్పి మొత్తం అన్ని స్టడీ చేసిన తర్వాత మాత్రమే ఒక గవర్నర్ గారికి అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కనుక గవర్నర్ అనేది కాన్స్టిట్యూషనల్ body కాబట్టి రేపటి రోజున అటు ఇటు అయితే కనుక అది ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది ఆ ఒపీనియన్ ఇచ్చిన వాళ్ళకి.
Yeah body
కాబట్టి తీక్షణంగా దీన్ని ప్రోసు కాన్స్ అన్ని చూసిన తర్వాత మాత్రమే దీనికి ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగానే మనం భావించాలి, ఆ విధంగానే జరిగింది. ఇకపోతే దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ జడ్జి గారి ముందు ఇవన్నీ ఎందుకు ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్నాము, కూర్చుని ఏదో ఒకటి తేల్చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి ఖర్చు ఎందుకు అని చెప్పని.
అనవసరమైన ఖర్చు ఎందుకు 10 కోట్లు అని
సో ఈ విధంగా ఒక జడ్జి గారి ముందు కూర్చుని మనం తేల్చేసుకోవడానికి ఇండియన్ జ్యుడిషియరీలో కానీ మన కాన్స్టిట్యూషన్లో కానీ అటువంటి ప్రయోజనం ఉందా అని అంటే కనుక సిట్టింగ్ జడ్జితో అయితే కనుక సాధ్యపడదు వెంకటకృష్ణ గారు. ఈ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ అని చెప్పి ఒక చట్టం ఉంటుంది. దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదు అంటే కనుక high court are supreme court ఒక నియమించాలి, రిటైర్డ్ జడ్జిని నియమించాలి.
నియమించాలి.
అది సుప్రీంకోర్టు జడ్జి అయినా కానీ హైకోర్టు జడ్జి అయినా కానీ. దానికి సంబంధించి ఈరోజు మనం కాళేశ్వరం వ్యవహారం చూసుకున్నా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ దాని గురించి
అది కూడా ఇద్దరు నిందితులు కూర్చొని పరిష్కారం చేసేది కాదు.
కమిషన్ కదా, that's commission, no commission.
పరిష్కరించుకోవడానికి yes Commission అది అంటే కూర్చుని దానికి ఉండే కోర్టుకు వెళ్ళకోకుండా.
అదే ఇది ఇద్దరు నిందితులకు సంబంధించిన వ్యవహారం కాదు కదా.
సో అటువంటి ప్రొవిజన్ మాత్రము దీంట్లో.